ఇప్పటికీ చాలా బైక్స్లో తూర్పుగోదావరి జిల్లా వెళ్తే కాకినాడ, పిఠాపురం ఈ ప్రాంతాల్లో కొన్ని టూ వీలర్స్ వెనకాల పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని బోర్డు అయితే కనిపిస్తోంది. ఇది ఎలక్షన్ ముందే పెట్టేశారు ఈ బోర్డులు. ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటే ఇంకా వాళ్ళు Pawan కళ్యాణ్ ఫ్యాన్ అని, ఇంకా power star Pawan Kalyan fan. ఇంతకుముందు చాలామంది Pawan కళ్యాణ్ ఫ్యాన్స్ చెగువేరా బొమ్మలు వేసుకునేవారు, పీకే అని రాసుకునేవారు, లేదంటే Pawan కళ్యాణ్ బొమ్మలు వేసుకున్నారు. ఇప్పుడు Janasena లోగోతో పాటు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే ఒక బోర్డు అయితే పెడుతున్నారు. అయితే ఇప్పుడు అలాంటి పిఠాపురాన్ని ఎంతవరకు ఎవరు చూడని విధంగా అత్యద్భుతంగా దాన్ని తీర్చిదిద్దుతాను, అభివృద్ధి విషయంలో దాన్ని డెవలప్ చేసి చూపిస్తాను, నియోజకవర్గం అంటే ఎలా ఉంటుంది, ఒక ఎగ్జాంపుల్గా పిఠాపురమే చూడాలి అన్నట్టుగా మారుస్తాను అంటూ ఒక సంచలన హామీ ఇచ్చారు Pawan కళ్యాణ్. తాజాగా నిజంగా ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఆ పిఠాపురం నియోజకవర్గం తనకి ఆ రకంగా సపోర్ట్ చేసి ఉండకపోతే ఆ ఫలితాలు వచ్చుండేవి కాదు, ఆ కృతజ్ఞత అయితే నేను తీర్చుకుంటాను అనేది తాజాగా ఆయన గొల్లప్రోలులో జరిగిన జాతీయ సమావేశంలో, ఆత్మీయ సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఒక రకంగా ఈ నాయకులు అంటే ఇప్పుడు పులివెందులు చూసినా, లేదంటే కుప్పం చూసినా, ఇప్పుడు పిఠాపురం చూసినా, అంటే వీళ్ళ సొంత నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ అనేది అత్యద్భుతంగా ఉంటుంది. ఒక ఫారెన్ కంట్రీస్ పులివెందుల చూడండి, ఆ రోడ్లు కానీ ఆ స్ట్రీట్ లైట్లు కానీ, అందరికీ మామూలుగా స్ట్రీట్ లైట్లు ఉంటే నియోజకవర్గాలంతా అక్కడ చాలా గొప్పగా ఉంటాయి. అలాగా మారుస్తారు, అలా తీర్చిదిద్దుతారు. ఇప్పుడు కూడా పిఠాపురం అలా కాబోతుందా చూద్దాం.